Chittoor జిల్లా కుప్పం మండలం నారాయణపురంలో దారుణ ఘటన వెలుగు చూసింది. మూడేళ్ల క్రితం మునియప్ప దగ్గర నారాయణప్ప రూపాయి ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. దానిని చెల్లించలేక ఆరు నెలల క్రితం భార్య బిడ్డలతో గ్రామం వదిలి బెంగళూరుకు వెళ్లిపోయాడు. కుమారుడి స్కూల్ టీసీ కోసం గ్రామానికి వచ్చిన నారాయణప్ప భార్య శిరీషను మునియప్ప మరియు అతని కుటుంబ సభ్యులు చెట్టుకు కట్టేశారు. డబ్బులు చెల్లించాలంటూ కుమారుడి కళ్ళెదుటే తీవ్రంగా కొట్టారు. ఆర్థిక పరిస్థితులు బాగలేక డబ్బులు కట్టలేకపోయానని బాధిత మహిళ శిరీష చెప్పింది. మునియప్ప కుటుంబ సభ్యులు తమను అడ్డుకొని విచక్షణ రహితంగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేసింది. మూడు నెలలుగా తన కుమార్తె వికలాంగ పింఛను కూడా లాక్కుంటున్నారని వాపోయింది.
లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు కట్టి కట్టించింది. ఆ లక్ష రూపాయలు బాండ్ చూడి నువ్వు రాసిచ్చిండావు. ఆ బాండ్ చూడి అమ్మా, నువ్వు రాసిచ్చిండవు బాండ్ లక్ష రూపాయలకే. ఇదే లక్ష రూపాయలు బాండ్ నువ్వు రాసిచ్చింది. ఆ పొద్దు ఊరికే ఊరాలు మట్టుకుంటే చెప్తే పోతువా?
అమ్మాయా అమ్మాయా అమ్మాయా.
ఉన్నమ్మా.
నారాయణపురం సార్. స్కూల్కి వచ్చిన టీసీ తీసుకొచ్చేదానికి మా పిల్లల భవిష్యత్తుకు హాస్టల్లో చేర్పించేసి పోతాము అంటే ఈ మారి అప్పు ఇచ్చినారు. మీ భార్యని పిలుచుకొనిరా, ఆమె సైన్ చేస్తే నువ్వు వెళ్ళిపోయినా ఎక్కడన్నా ఉన్నా మీ భార్యని పట్టుకొని వస్తే మాకు డబ్బులు ఇస్తుంది అని చెప్పి లోన్ వచ్చింటే తెచ్చి పెట్టుకొని మారి డబ్బులు ఉంది వడ్డీ కరెక్ట్గా కట్టుకుంటామని మా నా మా ఆయన్ని పిలిచి ఇచ్చినారు. సరే ఇస్తాము అంటే వినలేదు. టీసీ తీసుకొని బయట వస్తే చీటీని చింపేదానికి చేయలేసి పెరుకులాడి దాన్ని నలిపేసిండారు. ఈ మారి చేసిండారు. చీరనంతా పెరికి కట్టి చెట్టుకు కట్టేసిన చెప్తే కూడా వినలేదు. మేము ఊరికి పోయేదానికి లేదు, వచ్చేదానికి లేదు. వాళ్ళ తమ్ముడికి పదహారు లక్షలు తీయిచ్చి మా ఆయన ఈ మారి అయిపోయినాడు. నా మొగుడు ఒకప్పుడు బాగా బతికినోడే, బాగా బతికినాడు కాబట్టి మా భయానికి మా ఇంటి ఆయన తూక్కొని వచ్చి కొట్టిరి, ఎంగిలోంచిరి, అన్నీ చేసిరి. మేము సాయాలన్నా బతకన్నా చంపేస్తామని బెదిరిస్తున్నారు. మా పిల్లలు ఎంత దారుణంగా భయపడిండారు. వేరే వాళ్ళ ఇంట్లో వదిలి మా పిల్లల్ని మేము సాక్కుంటాం, హాస్టల్లో వేసేసి పోతాము అని వచ్చినాను. భయపడుకొని వచ్చినాను, ఈ మారి చేస్తారని. నన్ను కట్టేసి అతి దారుణంగా లోపలంతా గాయాలయ్యా మారి కొట్టినారు. మా పిల్లోడు ఏడుస్తూ ఉంటే రోడ్ సైడ్కి వీడ్చేసి కట్టేసి కొట్టినారు. నేను చెప్తానే ఉన్నా కొట్టొద్దండా, ఇస్తాము లోన్ వస్తుంది అనేసి. మా పాపకు వచ్చి ముని వెంకటమ్మ వెంకటమ్మ ముని మునికెన్నప్ప, జగదీశ్వరి, రాజా మమ్మల్ని మారి చేస్తూ ఉన్నారు. వీళ్ళే కాదు, ఇంకా అప్పులు తీసుకుండే వాళ్ళు ఒక లక్ష అంటే మాది రెండు లక్షలు, మాది మూడు లక్షలు అని మారి చెప్తా ఉన్నారు. మేమేం కావాలా సార్? నాకు తండ్రి లేదు, తల్లి వయసు అయిపోయింది, కూడా పుట్టిన అన్న లేదు, తమ్ముడు లేదు, ఒకే ఒక కూతురు, నాకు ముగ్గురు పిల్లోళ్ళు. మేమేం చేయలే, చేస్తున్నాడు అప్పు, తెలుసో తెలియక చేసేసాం. తమ్ముడు చచ్చిపోతాడని కూడా ఇంకొక నాడు పుడతామా పెరుగుతామా అనేసి ఆ తమ్ముడు ఆడపోయి దాముకునేసినాడు. నేను మా ఇంటైన గొడవలు పడి పడి మా సంసారం నేను నీసుకుంటుని.